గత ప్రభుత్వంలో మా కళల ఈ చెక్కభజన కళాకారులను ఎక్కడ కానీ మమ్మల్ని పట్టించుకున్న పాపం లేదు. అలానే మేము ప్రభుత్వాలు, రాజకీయాలు మేము విమర్శించడం లేదు. డప్పు కళాకారులకు ఉన్న విలువ, చర్మ కళాకారులకు ఉన్న విలువ, కనీసము చెప్పులు కుట్టుకున్న ఆ కళాకారుని కన్నా ఈ చెక్క భజన కళాకారుని చిన్న చూపు చూస్తున్నారు. ఏ ఆఫీసుకు పోయినా, ఒక ఎంఆర్ఓ ఆఫీసుకు పోయినా, ఎంపీడీఓ ఆఫీస్కి పోయినా, లేదా డిపిఆర్ఓ ఆఫీస్కి పోయినా కూడా ఏం కళాకారులు, చెక్క భజన అంటే ఏమిటి అవగాహన లేకుండా ఈ చెక్క భజన కళాకారులను చాలా చిన్న చూపుగా ఆఫీసర్లు చిన్న చూపు చూసి అవహేళనగా మాట్లాడుతుంటేనే ఈరోజు మేము ప్రత్యేకించి డిపిఆర్ఓ గారిని అలాగే మా పెద్దలందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆహ్వానించడం జరిగింది. మరి ఈ నెల 28వ తేదీన రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ నెల 28వ తేదీ లేదా 1వ తారీఖు కూడా శ్రీ కోదండరామ చెక్క భజన కళాకారుల అభివృద్ధి సంఘం ఆధ్వర్యంలో కలుస్తున్నాము. మాకు గుర్తింపు కార్డులు వచ్చినాయి, కానీ ఆ గుర్తింపు కార్డులు ఎక్కడ మాకు ఇది కావడం లేదు.
పెన్షనర్ భవనంలో శ్రీ కోదండరామ చెక్క భజన మరియు కళా అభివృద్ధి సంఘం 5వ వార్షికోత్సవానికి ఇచ్చేసినటువంటి కళాకారులు మరియు గురువులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. నిన్నటి రోజున జరిగినటువంటి గురు పూజ వచ్చిన సందర్భంగా కూడా గురువులందరికీ కూడా ప్రతి ఒక్కసారికి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే భారతీయ సంస్కృతి సంప్రదాయాలు నిలబడాలంటే ఖచ్చితంగా కళాకారులు అనేది ఉండాలి. కళాకారులు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వారు ఇచ్చినటువంటి సమాచారాన్ని, పథకాలను సమాచారం అందజేయడం చాలా కష్టమవుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ కళాకారులను గుర్తించి ప్రతి రాష్ట్రంలో కూడా కళాకారుల మహాసభలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ కూటమి ద్వారా కళాకారుల మహాసభలు ప్రతి సంవత్సరానికి ఒకసారి, ఏడాదికి ఒకసారి నిర్వహించాలని ముక్కోటంబికా సేవా చారిటబుల్ ట్రస్ట్ తరఫున ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.